మీకు అందరికీ ఇంకొక పాయింట్ ఖచ్చితంగా ఏంటంటే పైసా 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 అని మనం పిల్లలకు నేర్పిస్తున్నాం, అది రాంగ్ అని నేనైతే అనను. కానీ పైసతో పాటు ఖచ్చితమైన సంస్కారము, తల్లిదండ్రులను చూసుకునే విధానము దానికంటే ముందు ఒకటి ఖచ్చితంగా నేర్పండి. తల్లిదండ్రులను చూసుకునే విధానం నేర్పడం కన్నా అమ్మమ్మ తాత నానమ్మ తాతలను చూసుకునే విధానం నేర్పించండి. ఎప్పుడైతే అమ్మమ్మ తాతను చూసుకోవడం నేర్పించినామో తల్లిదండ్రులను వాడు వద్దన్న చూసుకుంటాడు. రెండు, దీంతో పాటు ఖచ్చితమైన సోషల్ సర్వీసు అనే యాంగిల్ నేర్పించాలి. సొసైటీ, మనం సంఘజీవి, మనిషి సంఘజీవి, మనిషి సంఘజీవి. నర్సు అప్రూవల్ ఇస్తే ఉడతాం, నలుగురు మోస్తే పోతాం, సింగిల్గా పోం, సింగిల్గా పుట్టలే, సింగిల్గా పోం. కొందరు అంటారు భూమి మీదకి ఒక్కనివే వచ్చినావు ఒక్కనివే పోతావు. ఒక్కనివేనాడు రాలే, నలుగురు హెల్ప్ చేస్తే వచ్చినావు, నలుగురు హెల్ప్ చేస్తే పోతాం. మనిషి సంఘజీవి కాబట్టి ఖచ్చితంగా రెండో యాంగిల్ పిల్లలకు నేర్పాల్సింది ఏంటంటే ఏమన్నా చేయాలి కొడుకు ఆ సొసైటీకి, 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 ఏమన్నా చే నేను ఎందుకంటున్నా తెలుసా, ఏమన్నా చేయాలని ఆలోచన ఉన్న కొడుకు వాళ్ళకేం చేస్తాడో నాకు తెలియదు, కానీ నీకు మాత్రం కంపల్సరీ మంచిగా చూసుకుంటాడు.